తెలంగాణ కుంభమేళా మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరకు వెళ్లే భక్తులకు గోదావరి ఖనిలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నామని రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ అన్నారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా గోదావరిఖని బస్టాండ్ ఆవరణలో మేడారం జాతరకు వెళ్లే భక్తుల కోసం టీఎస్ఆర్టీసీ ఏర్పాటు చేసిన ప్రత్యేక బస్సు షెల్టర్తో పాటు లహరి బస్సులను డిపో మేనేజర్తో కలిసి ప్రారంభించారు. అనంతరం నూతన బస్సును ఎమ్మెల్యే స్వయంగా డ్రైవింగ్ చేస్తూ గోదావరి నది వంతెన వద్ద జరిగే సమ్మక్క జాతర ప్రాంగణం వరకు నడుపుకుంటూ వెళ్లారు. అనంతరం అక్కడ జరిగే అభివృద్ధి పనులను అధికారులతో కలిసి పర్యవేక్షించారు. జాతర సమీపిస్తున్న తరుణంలో త్వరితగతిన పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ నూతన బస్సులను రిబ్బన్ కట్ చేసి జెండా ఊపి ప్రారంభించి స్వయంగా వారే బస్సులను నడిపారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ డిపో మేనేజర్, డ్రైవర్లు, కండక్టర్లు, పోలీసు ఉన్నతాధికారులు, పోలీసు సిబ్బంది, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు, నాయకులు, మహిళా నాయకురాళ్లు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు, వికలాంగులు.
అయితే ఇది మనం స్టార్టింగ్ ఏం చేయాలంటే
ప్లగ్ అండ్ బ్యారల్ లేదు. సింగరేణితో కూడా పర్మనెంట్ చేయిస్తున్నాం. గోదావరి వరకు సిమెంట్ రోడ్ వేపిస్తాం. ఆడ మొత్తం బాండ్ కడతా. నేను ఇంకొక 5-10 లక్షలు కూడా ఇప్పుడు విజిటింగ్ చేస్తున్నాను. ఈ ప్లేస్ కూడా వస్తే వదిలిపెట్టాను. సమ్మక్క సారక్క జాతర ఉత్సవాలు ప్రారంభమైనాయి. ఈరోజు గోదావరిఖనిలో దాదాపు 3 నుంచి 4 లక్షల మధ్య జనాలు ఇక్కడికి వస్తారు. అదే మాదిరిగా గోలివాడలో దాదాపు ఒక 2 నుంచి 3 లక్షల మంది వస్తారు. చక్కలపల్లి వెమ్నూరులో కూడా వస్తారు. దాదాపు 7 లక్షల మంది తక్కువలో తక్కువ, ఇంకా పైననే ఉంటారు కానీ తక్కువ ఉండరు. ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున అక్కడ మెయిన్ మేడారం పోయినా వచ్చేటప్పుడు ఇతర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున వచ్చేటువంటి భక్తులకు పూర్తి స్థాయి సౌకర్యాలు కల్పించాలి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయాలని చెప్పి మేము మున్సిపల్ కమిషనర్, సింగరేణి అధికారులు, పోలీస్ అధికారులు, ఎన్టీపీసీ అధికారులు, అదే మాదిరిగా స్వచ్ఛంద సంస్థలు, మీడియా మిత్రులు, మా ప్రజాతో ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా దీనిలో భాగస్వాములై వచ్చినటువంటి ప్రతి ఒక్క భక్తులకు అన్ని రకాల వసతులు ఏర్పాటు చేసి ఎవరు ఎలాంటి ఇబ్బందులు పడకుండా చేయాలని ఒక సంకల్పంతో పనిచేస్తా ఉన్నాం. గతంలో ఎన్నడూ లేని విధంగా చేసిన కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇది ప్రతి సంవత్సరం కాదు, శాశ్వతంగా ఒక మంచి విహార ప్రాంతంగా ఈ ప్రాంతంలో గోదావరి నది ఒడ్డున పక్కనే శ్మశానం కూడా ఉంటుంది. అటు పూజలు చేసుకోవడానికి వస్తారు. నిత్యం ఎప్పుడు జనాలతో సందడిగా ఉండే ఈ ప్రాంతాన్ని శాశ్వతంగా ప్రజలకు ఉపయోగపడంగా చేసేటువంటి ఒక ఆలోచనతో ముందుకు పోతా ఉన్నాం. ఇప్పుడే గతం మొదలైంది. తొందరలో ఇప్పుడు జరిగిన అభివృద్ధికి ఇంకా భవిష్యత్తులో చూసేదానికి మంచి ఆలోచన ముందు పోతున్నాం. నాకు పూర్తి విశ్వాసం ఉంది. మీరు అందరూ సహకరిస్తే ఇంకా ముందుకు పోతాం. మేరకు ప్రత్యేకమైనటువంటి బస్సు సర్వీసులు నిర్వహించడం జరిగింది. ఇవాళ మా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు రామగుండం డిపోకు కూడా 2 లహరీ బస్సులు, ఏసీ మరి ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక బస్సు, లగ్జరీ బస్సులు కూడా పంపించడం జరిగింది. ఈరోజు మీ అందరికీ తెలుసు, ప్రత్యేకంగా 29 బస్సులు ఇక్కడ నుంచి కూడా మేడారం జాతర కొరకు వేస్తున్నారు. స్థానికంగా మేడారం జాతరకు కూడా బస్సులు వేయడం జరిగింది. అదే మాదిరిగా ఇక్కడ ఆటో మిత్రులందరికీ కూడా స్థానికంగా ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్టాండ్ పెడతా ఉన్నాం. వారి ద్వారా నేను నడిపిస్తాం ఇక్కడ ఆర్టీసీ కాకుండా. దాంతోపాటు రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో ఈరోజు మేము ఇచ్చిన మహాలక్ష్మి కార్యక్రమంలో ఆర్టీసీ మహిళలకు ఉచితంగా ప్రయాణం చేస్తా ఉన్నాం. 11 కోట్ల మంది ఇప్పటికి ప్రయాణం చేస్తున్నారు. అంటే మన తెలంగాణ రాష్ట్రంలోనే మన జనాభా 4 కోట్లు అయితే 11 కోట్ల జీరో బిల్స్ అయినాయి. అంటే దీన్ని బట్టి ఒక్కొక్క మహిళ 6, 7, 10 సార్లు తిరుగుతా ఉంది. ఇంత ఉత్సాహంగా వారి యొక్క స్వేచ్ఛను, వారికి ఒక భయం లేకుండా ఎక్కడికైనా పోయి ధైర్యంగా వేసేటువంటి ఒక కార్యక్రమాన్ని చేపట్టింది. ఈరోజు ప్రత్యేకంగా సమ్మక్క సారక్క పోవడానికి ఇంకొక 100 బస్సులు ప్రత్యేకంగా పెట్టాం. ఇవన్నీ కూడా మా ప్రభుత్వం యొక్క ప్రజా పరిపాలన, ప్రజల వద్ద పాలన, ప్రజలు కోరుకున్న ఒక జనరంజక పాలన. ఇంత నష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని ఒక గుదిబండగా మార్చి అప్పుల కుప్పగా మార్చినా కూడా మా రేవంత్ రెడ్డి గారు, మా ప్రభుత్వం ప్రజలకు ఏ కష్టం జరగకుండా అన్ని రకాల వసతులు ఏర్పాటు చేస్తా ఉంది. గతంలో ఇచ్చిన మాట ప్రకారంగా ఇప్పటికే 2 హామీలు పూర్తయినాయి. ఇంకో 2 హామీలు ఈ నెల చివరిలో ప్రారంభమవుతాయి. వచ్చే రోజుల్లో ఇంకా 2 హామీలు కూడా పూర్తి చేస్తాం.